Tirupati జిల్లా Chandragiri నియోజకవర్గం పాకాల మండలం Gadanki toll plaza వద్ద రాత్రి ఎనిమిది పాయింట్ నాలుగు ఐదు నిమిషాలకు ఒక గుర్తు తెలియని వాహనం Toll Plaza వద్ద ఆగి వెళ్ళు సమయం నందు స్పీడ్గా చిత్తూరు వైపు వెళ్లచుండగా స్పీడ్ బ్రేకర్ వద్ద వెనకాల డిక్కీ నుండి రెండు పార్సెల్ కింద పడినవి. కారు స్పీడ్గా వెళ్లిపోయింది. అక్కడున్న హైవే మొబైల్ వారికి తెలపగా వారు పార్సల్ పరిశీలించి చూడగా అందులో గంజాయి ఉన్నది. సుమారు రెండు కేజీలు పైన ఉంటుంది. సీసీ కెమెరాలను పరిశీలించగా వాహనం యొక్క నంబరు కనబడలేదు. Toll Plaza వద్ద ఫాస్ట్ ట్రాక్ సిబ్బంది వచ్చి తరువాత పరిశీలించడానికి ఐడి పార్టీ పోలీస్ సిబ్బంది వెళ్లినారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.